థ్యాంక్ యూ అనిల్ గారు థ్యాంక్ యూ సో మచ్ నెక్స్ట్ బెస్ట్ విజువల్ ఎఫెక్ట్స్ ఫిలిం హనుమాన్కి గాను నేషనల్ అవార్డ్స్ సొంతం చేసుకున్నటువంటి వెంకట్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా థ్యాంక్ యూ ఫర్ దిస్ అవార్డ్స్ ఆల్ మై డైరెక్టర్ ప్రశాంత్ వర్మ అందరికీ థ్యాంక్ యూ మచ్ చెప్తుంది మరి ఇంత చిన్న స్పీచ్ అనుకోలేదే ఓకే థ్యాంక్ యూ వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ అండ్ నెక్స్ట్ హనుమాన్ అండ్ అంటూ పాన్ ఇండియా సెన్సేషన్ క్రియేట్ చేసిన మా డైరెక్టర్ ప్రశాంత్ వర్మ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం అందరికీ నమస్కారం అండి విష్ణు గారు అండ్ బృందా గారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఇన్వైటింగ్ మీ హియర్ అండ్ జ నేషనల్ అవార్డ్ వచ్చిన తర్వాత ఐ థింక్ దిస్ ద ఫస్ట్ ఫెలిసిటేషన్ దట్ ఈస్ హ్యాపనింగ్ అండ్ మీటింగ్ ఆల్ ద అదర్ నేషనల్ అవార్డ్ విన్నర్స్ సో కంగ్రాచులేషన్స్ టు ఆల్ ద ఫెలో విన్నర్స్ అండ్ అంటే అవార్డ్ వచ్చింది పర్టికులర్ కేటగిరీకి అయినా సరే అంటే బిఎఫ్ఎక్స్కి అండ్ బెస్ట్ యాక్షన్ కొరియోగ్రఫీకి మాకు అవార్డ్స్ వచ్చాయి బట్ బిఎఫ్ఎక్స్ అనేటప్పటికీ దెర్ ఇస్ లాడ్ ఆఫ్ పీపుల్ బిహైండ్ ఇట్ అంటే స్టార్టింగ్ ఫ్రమ్ డైరెక్టర్ ప్రొడ్యూసర్ అలాగే చాలామంది ఉంటారు వెనకాల అలాగే యాక్షన్ కొరియోగ్రఫీ అంటే కూడా దర్ ఇస్ లైక్ లాడ్ ఆఫ్ పీపుల్ బిహైండ్ ద అవార్డ్ యాక్టర్ స్టే ఎవరైతే పర్ఫామ్ చేస్తారో తేజ దగ్గర నుంచి మొత్తం చాలామంది ఉంటారు సో అవార్డ్ ఆ ఒక్క పర్సన్కి వచ్చినట్టు కాదు ఆ టీం అందరికీ వచ్చినట్టు సో ఐ వాంట్ కంగ్రాచులేట్ నాట్ జస్ట్ ద అవార్డ్ విన్నర్స్ బట్ ఆల్సో ద ఎంటైర్ టీమ్ హూస్ వర్క్ రియలీ రియలీ హార్డ్ టు గెట్ దీస్ అవార్డ్స్ అండ్ యా సైమా ఈజ్ అ వండర్ఫుల్ ప్లాట్ఫామ్ అండ్ అండ్ లాడ్ ఆఫ్ టాలెంటెడ్ పీపుల్ కమింగ్ టుగెదర్ అండ్ ఆల్సో టు డిస్కస్ అండ్ నాకు తెలిసి చాలా కొత్త కొత్త ప్రాజెక్ట్స్ అక్కడ స్టార్ట్ అవుతూ ఉంటాయి అండ్ ప్రొడ్యూసర్స్ మీటింగ్ యాక్టర్స్ డైరెక్టర్స్ మీకు తెలిసిన చాలా ప్రజెంట్ మీరు చూస్తున్న ఫిల్మ్స్ అన్నీ కూడా సైమాలో స్టార్ట్ అయినా అయి ఉండొచ్చు సో లాస్ట్ ఇయర్ నేను వెళ్ళినప్పుడు ఐ మెట్ లాడ్ ఆఫ్ టాలెంట్ ఫ్రమ్ అదర్ ఇండస్ట్రీస్ అండ్ లాడ్ ఆఫ్ వెరీ వెరీ ఇంట్రెస్టింగ్ కాన్వర్జేషన్స్ హ్యాపెండ్ అండ్ ఈ ఇయర్ కూడా సైమా అంటే ఆల్రెడీ గ్రేట్ ఫిల్మ్స్ చేసిన వాళ్ళకి అవార్డ్స్ ఇస్తూనే ఎన్నో గొప్ప సినిమాలు మన సౌత్ ఇండియా మొత్తం రావడానికి కారణం అవుతున్నందుకు అండ్ ఈవెంట్ని ఇంత బాగా ఆర్గనైజ్ చేస్తున్నందుకు బృందా గారికి అండ్ విష్ణు గారికి థ్యాంక్ యూ అండ్ కంగ్రాచులేషన్స్ అండ్ వన్ మో టైమ్ మా ప్రొడ్యూసర్కి మా హీరో తేజ అండ్ ఆల్ ది అదర్ యాక్టర్స్ అండ్ టెక్నీషియన్స్ అందరికీ కూడా ఈ నేషనల్ అవార్డు రావడానికి కారణమైనందుకు చాలా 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 థ్యాంక్స్ జై హనుమాన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ప్రశాంత్ వర్మ గారు వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ నెక్స్ట్ ఐ రిక్వెస్ట్ టు స్పీక్ అర్ చైర్ పర్సన్ ఆఫ్ సైమా బృందా మ్యామ్ గట్టిగా ఒక్కసారి బృందా గారి కోసం క్లాప్స్ అండి ట్వెల్వ్ ఇయర్స్గా కంటిన్యూగా ఈ అవార్డ్స్ని ఇంత సక్సెస్ఫుల్గా రన్ చేయడం అన్నది మామూలు విషయం కాదు అండ్ ఇప్పుడు థర్టీన్త్ ఎడిషన్ని సెలబ్రేట్ చేసుకోబోతున్నాం ద లేడీ ఈస్ అందరికీ నమస్కారం గుడ్ ఈవివెనింగ్ ఎవ్రీబడి థ్యాంక్ యూ ఆర్ సో మచ్ ఫర్ గ్యాదరింగ్ ఇయర్ అస్ వీ రీయునైట్ ఫర్ వన్ మోర్ సీజన్ ఆఫ్ సైమా థర్టీన్ ఇయర్స్ ఫీజ్ లైక్ అ లాంగ్ జర్నీ బట్ సో మెనీ మెమరీస్ అండ్ సో మెనీ బ్యూటిఫుల్ మైల్ స్టోన్స్ ఇయర్ ఆన్ ఇయర్ దాట్ It makes us stay motivated, get back with another season again. I don't think this could be possible without all the support of the beautiful industry friends and dignitaries who are seated on the stage. Their impeccable support in patronizing Saima year on year, each and every one of them own it up. Like Lakshmi was saying sometime back, Saima Nadi, she said. Of course, Lakshmi, it is each and everyone's here. Thank you so much for always believing in us. I mean, every year when we come to you guys and say Saima is coming on with another year, it's like a big reunion. It's like the family is waiting for that one big, you know, uh, farmhouse party. That's how it is, but it happens outside of India. It started as an uh, ambitious vision i must say vishnu when he started it i don't think i always joke i don't think he himself realized what the magnitude of the impact this show was going to create but god's been kind and with the great support of all our sponsors and all our industry friends we're here to celebrate one more year so with nexa we hit a hat trick this year and i'm so happy and as we say we share common ethos of consistency Creativity and evolving lifestyle, which we thrive on as well in Saima. Saima is not just an award show; it's amalgamation of cross culture where we look forward for networking. We bring people together and we carry the soul of South cinema globally closer to the audiences and the fans, who are readily waiting to celebrate a moment with their favorite stars, and i must say that every year we set new benchmarks for ourselves trying to up our game year on year and with i would proudly say that saima is not just uh, an award show that happens in odd seasons or even seasons we happen every season and i would proudly say that for the 13th year so looking forward for one more year of saima and uh, we uh, continue to work with the same enthusiasm to deliver our best as always, sir. And like I said, a hat trick year is a big year for us as well with NIXA. Thank you so much, each and everybody, for coming here today. And we'll see you all on September 5th and 6th in Dubai. Thank you.